రహదారిపై వెళ్లే ఎవరో ఒక పిచ్చివాడు పాదచారుల మీద రాళ్లు విసురుతూ దాడి చేయవచ్చు. ఎన్నో తలలు పగులవచ్చు, ఇళ్లకు హాని జరగవచ్చు. ఇది సులభం. విరిగిపోయిన వాటిని నూతన పద్ధతిలో పునఃప్రతిష్ఠించవలసి వచ్చినప్పుడే కష్టం ఏమిటో తెలుస్తుంది. గడచిన రోజులలో ప్రజల మనసులను రెండు రకాల ఉన్మాదాలు ఆవహించాయి. ఒకటి చేతికందిన వైజ్ఞానిక ఫలితాలు, రెండు ప్రత్యక్షవాదం, తత్కాలమే అంతా అని భావించటం. ఆ నిషాలో, తొత్రుపాటుకు గురిచేసే ఆ నిస్పృహలో, ఆ పిచ్చిలో ఉన్మత్తుడై తానేం చేస్తున్నాడో, దాని పరిణామం ఎలా ఉంటుందో అన్న విషయాన్ని ఆలోచించే స్థితిలో కూడా లేడు. దురాచారులు ఈ ఉన్మత్త స్థితిలో ఏదైనా చేసేస్తారు. చెడు కర్మల దుష్పరిణామం భయానక ప్రతిక్రియతో ముందుకు వచ్చినప్పుడు పశ్చాత్తాపపడతాడు. ప్రస్తుత కాలంలో అలాంటిదే జరిగింది. మన జీవితం దేనిమీద ఆధారపడి ఉందో దానినే వెతికి వెతికి సర్వనాశనం చేసే ఉన్మాదం ప్రజలను ఆవహించి ఉంది. ఫలితంగా రాబోయే రోజులలో జీవనమే ప్రశ్నార్థకంగా మారే ఆపదలు ముందుకు వచ్చాయి. ఆవరించియున్న కష్టాల మబ్బులను ఎలా తొలగించాలి? ప్రకృతి పట్ల వ్యవహరించే క్రూరత్వానికి తగిన ప్రతిఫలాన్ని అనుభవించి తీరవలసింది. నిప్పులో చెయ్యపెట్టాక కాలకుండా ఎలా ఉంటుంది? ఈ రోజులలో అనేక కష్టాలు, బాధలు ఎదుర్కొంటున్నాము. దారి తప్పి తిరగడమే దానికి కారణం. దీనినే అనర్థ ఆచరణ అని కూడా చెప్పవచ్చు. మార్చవలసిన బాధ్యత తప్పు చేసిన వారిపైనే ఉంటుంది. విరుద్ధంగా నడుకునే వారికి తమ విధి విధానాలను మార్చుకోవడం మినహా మరో మార్గం లేదు. రాబోయే శతాబ్దంలో ఉజ్వల భవిష్య సంరచనకు కొన్ని కొత్తవి సేకరించవలసి వస్తుంది. దానితో పాటు ఆపదలకు మూల కారణాలు ఏమిటి, అవి తొలగించబడ్డాయా లేదా అనేది కూడా ఆలోచించాలి. ఈ మాత్రం మదింపు చేసుకోగలిగితే అత్యధిక సమస్యలు సునాయాసంగానే పరిష్కరించబడతాయి. ఉదాహరణకు సగం జనాభా ఎటువంటి పనిపాట లేకుండా కాలం వెళ్లబుచ్చుతున్నారు. రోజులు గడవడానికి ఇంటి పనులు, వ్యాపార వ్యవహారాలనే జీవితమంతా గడుస్తున్నది. ఇందుకోసం పురుషులలో అంతా ఆర్థిక ఉత్పాదన కనబడదు, బుద్ధి నైపుణ్యము ఉండదు. ఇంటి బయట వ్యాపించియున్న అనేక సమస్యలకు సమాధానం వెదుకుటలో వీరి సహకారం ఏమీ లేనట్లే. నిరక్షరాస్యత, పేదరికం, తిరోగమనం మొదలగు వాటిని నివారించుటలో వీరి పాత్ర ఏమీ ఉండదు. ఉన్నత దేశాలలో మహిళలు తమ తమ దేశాల ప్రగతిలో సగభాగం పంచుకుంటూ కీర్తిని పొందుతున్నారు. ఈ కష్టకాలాన్ని మూగవారిగా చూస్తూ ఉండలేము. స్త్రీలకు పరమేశ్వరుడు ప్రసాదించిన శక్తిని సమున్నతంగా వ్యవస్థీకృతంగా తీర్చిదిద్దగలిగితే చూస్తూ చూస్తూనే మన నైపుణ్యం, ఉత్పాదన మరియు శ్రమ రెట్టింపవుతుంది. ఇతర మార్గాల ద్వారా ప్రగతిని రెట్టింపు చేయడం సులభం కాదు. ఇప్పటికి 2000 సంవత్సరాల క్రితం ప్రపంచ జనాభా 30 కోట్లు ఉండేది. ఇప్పుడది 6 కోట్లు దాటింది. అంటే 20 రెట్లు పెరిగింది. ఒక వ్యక్తి పని చేసుకునే భూమిలో మరికొద్ది రోజులలోనే 20 మంది సరిపెట్టుకోవలసిన పరిస్థితి ఎదురవుతుంది. ఈ పెరుగుదల ఆగడం లేదు. ఇది 2 4గా 4 8 8 16 ఇలా పెరుగుతూ సమతుల్యత అస్తవ్యస్తంగా తయారయ్యే స్థితి.
కాముకత దుష్ప్రవృత్తిని నిరుత్సాహపరచి సంతాన వృద్ధిని నిరోధించగలిగితే, మునిగిపోతున్న వారికి కొయ్యముక్క ఆసరగా దొరికితే ఆపదల నుండి విముక్తి లభిస్తుంది. ప్రస్తుత కాలంలో దుబారా ఖర్చు మితిమీరిపోయింది. దుర్వ్యసనాలు, శృంగార అలంకరణలు, నగల అలంకరణలతో దాబుని దర్పాన్ని ప్రదర్శించడానికి చేసే ఖరీదైన వివాహాలతో ఎంత డబ్బు, సమయం వృధా అవుతుంది. అందరికీ బీలాం. కాముకతను కూడా ఉత్తేజపరుస్తుంది. వ్యభిచారానికి మార్గాలు తెరుచుకుంటాయి. ఆడంబరాలు, వరకట్నాలు, నగలు మొదలైన వాటితో నిండిన ఖరీదైన వివాహాలు సమాజ ఆర్థిక స్థితిని చొస్తున్నాయి. ఈ దురాచారాలను అంతమొందించడానికి పెద్ద పటాలం కావాలా? నెత్తినెక్కి కూర్చున్న మహమ్మారిని దింపి విసిరి పారవేరట్లేదు. ఎందుకు కష్టముంటుంది? జరుగుతున్న ఈ తప్పులను సరిదిద్దుకోగలిగితే దుఃఖదాయకమైన దారిద్ర్యం నుండి సగం ముక్తి లభించినట్లే. సంపద కూడబెట్టాలని తీవ్రమైన దుండుడుకు అహంకారం గనుక వశంలో ఉంటే కుబేరులు కావాలనే తృష్ణ అందరినీ ఏ విధంగా ఆవరించి ఉండగలదు? సగటు నాగరికుడుగా జీవించడంలో ఎవరికైనా గొప్పదనం అడ్డు వస్తుందా? ఎక్కువ నీతిమంతులు, ప్రసన్నులు మరియు అధిక సంయమనశీలురు ఉదారులుగా పిలువబడే అదృష్టాన్ని పొందుతారు. గొప్పవారనే ముసుగు కప్పుకోవడానికి వెచ్చించే సమయం, డబ్బు సాధారణ జీవనం ద్వారా పొదుపు చేసుకోవచ్చు. ఆ పొదుపుతో ఏదో విధంగా కాలం వెళ్లబుచ్చుతున్నా వెనుకబడిన వాటి అలాంటి స్థితిలోనే పడి ఉండే దుస్థితి నుండి బయటకు లాగవచ్చు. సైన్యంలోని సైనికులందరికీ ఒకే రకమైన సౌకర్యాలు లభిస్తాయి. దీని ఏలన ఎవరి గౌరవమూ తగ్గదు, పెరగదు. సమానత్వం అణుకువకు, వినయానికి ఒక లక్షణం. సాధువులంతా ఒకే రకంగా జీవిస్తారు. వారిలో ఎవరైనా అసాధారణ శృంగారానికి అలవాటు పడితే వారి ప్రతిష్ట దిగజారిపోతుంది. ఒకానొక సమయంలో ఠీవి గౌరవం అలంకరణలతో ముడిపడి ఉండేది. కాని ఇప్పుడు రాజులు సామంతులుగా ప్రవర్తించే వారికి నాటకాలాడే నటులనే నిందిలే మిగిలిపోతాయి. సామ్యవాద, సామ్రాజ్యవాద ఆలోచనాధారల కారణంగా రాబోయే రోజులలో ప్రజలు అసాధారణ ధనవంతుల మీద అనేక కలంకాలను ఆపాదిస్తారు. వారి సంపాదన నిబంధనల పరిధిలోనే ఉన్నా కూడా దొంగలు, అవినీతిపరులు అని పిలవడానికి కూడా వెనుకాడరు. అలాంటి వారి మీద కాఠిన్యం, స్వార్థం అనే ఆరోపణలైతే తప్పవు. ఈ విధమైన డబ్బు వృద్ధాను ఖచ్చితంగా ఆపవచ్చు. దానితోనే అసంఖ్యాకుల ఉన్నతికి అవకాశం లభిస్తుంది. ఈ రకమైన ఆడంబరాలు, దర్పాల ప్రదర్శనను గనుక ఆపగలిగితే గుంతలు, దిబ్బలతో ఎగుడుదిగుడులుగా ఉన్న భూమి సమతలంగా కనబడడం ప్రారంభమవుతుంది. దానిలో విశిష్ట ఉదయానవనం లేదా భవనం నిలబడుతుంది. సంపద వినియోగం అహంకార ప్రయోజనాలకు కాక ఇతరత్రా జరిగితేనే ఎంతో కొంత మంచి జరుగుతుంది. ఆర్థిక వ్యవస్థలో కుటుంబ వారసత్వలోని ఔచిత్యం ఏమిటంటే దానివలన అసమర్థులకే జీవన నిర్వహణ ఏర్పాటు జరగాలి. వ్యాపార పెట్టుబడి రూపంలో కూడా దానికి గుర్తింపు లభించవచ్చు.
కానీ సంపాదించే వారసులకు పూర్వీకుల సంపాదనని ఇవ్వటంలో ఔచిత్యమేమైనా ఉంటుందా? చట్టం ఎవరు తయారు చేశారు, ఎవరికోసం తయారు చేశారు అనేది చాలా వివాదాస్పద విషయం. కానీ సంపాదించినది ఎవరైనా దానిని ఎక్కడ అవసరమో అక్కడ వినియోగించడం న్యాయం. ఇలాంటి మార్పులేవైనా కొన్ని చేయగలిగితే ప్రపంచాన్ని ఆవరించి ఉన్న కష్టాలలో అధిక భాగానికి సునాయాసంగా సమాధానం దొరుకుతుంది.